రెండు మంత్రాలు మనకు సృష్టిలో బాగా శాస్త్రాల్లో బాగా ఉంటాయి సృష్టిని గురించి. ఒకటేమో ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు వాయురగ్ని అగ్నిరాప పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్య అన్నం అన్నాత్ పురుష. ఇంకోటి బ్రహ్మణ అవ్యక్తం అవ్యక్తాన్ మహత్ మహత్ అహంకార అహంకారాత్ పంచతన్మాత్రాన్ని పంచతన్మాత్రేభ్య పంచమహాభూతాన్ని పంచమహాభూతేభ్య అఖిలం జగత్. రెండు మంత్రాల్ని మనం చక్కగా మననం చేసుకుని చూస్తే ఆత్మన ఆకాశ సంభూత నిరంతర ప్రవర్తన ప్రాప్తి ఎరుక అన్నటువంటి దాని నుంచి ఆకాశం వచ్చింది. ఈ నిరంతర ప్రవర్తన ప్రాప్తి అనేటటువంటిది ఉనికి యొక్క నియామకం. మరి దాని నుంచి ఆకాశం ఎట్లా వస్తుంది ఇప్పుడు? అది కూడా ఉనికి యొక్క నియామకం. అంటే ఏమిటి ఉనికి యొక్క నియామకం ఏమిటి అంటే అక్కడ ఉనికియే ప్రవర్తిస్తుంది, ఇంకోటి కాదు. నిరంతర ప్రవర్తన అంటే ఉనికికి నిరంతరం లేదు, అంతరం లేదు, నిరంతరం లేదు, ఏమి లేదు. అయినా మనం ఏదైనా ఇంకోటి ఉందనుకుంటే, అన్యత్ ఇంకోటి ఏదైనా ఉందనుకుంటే దానికి అక్కడ దాని యందు నిరంతర ప్రవర్తన ప్రాప్తి ఎరుక ఉనికి, అప్పుడు అది ఆత్మ. అందువల్ల అది ఆత్మస్వరూపమే కానీ ఇంకోటి అనుకున్న స్వరూపం కాదు. అంటే ఇప్పుడు ఈ ఆత్మ అనే పదము ఉనికి యొక్క అర్థం ఎంతో ఆత్మ యొక్క స్వరూపం అంతా కూడా అదే అర్థం. ఆత్మన ఆకాశ సంభూత, ఆత్మ నుంచి ఆకాశం పుట్టింది, సంభూత కలిగింది. ఆకాశ సంభూత అంటే సంభూత అనే పదం ఎట్లా ఉంటుందంటే ఎప్పుడూ కూడా ఉనికి కంటే వేరైనది ఎట్లా ఉంటుందంటే అదేదో కలిగింది అన్నది భౌతికంగా కనిపించినట్టుగా ఉండి దాన్ని ఉనికి డిక్టేట్ చేస్తూ నియామకం అయి ఉండి అది ఉనికి యొక్క లక్షణంతోనే ప్రవర్తిస్తుందని మాట ఇప్పుడు మనం ఇప్పటికి ఈ పూట నాలుగు మాటలు చెప్పుకున్నాం. అప్పుడు దానికి దాని యందు ఉనికి యొక్క దర్శనమే అక్కడ కర్తవ్యం, అంతేగాని భౌతికం కర్తవ్యం కాదు. భౌతికం ఎందుకు కర్తవ్యం అయిందంటే భౌతికంగా కలుగుట కలుగుట అనేది మనం ఎంత దూరం పోయినప్పటికీ కూడా ఉనికి యొక్క ప్రవర్తనగానే ఉన్నది కానీ ఇంకోటిగా లేదు అనేది మళ్ళీ నియామకం. ఇది మనం గుర్తించాలి, ఇది నియామకం. అందువల్ల ఆకాశ అనే పదం వస్తే ఆత్మశబ్దానికి ఎట్లాగైతే ఉనికి యొక్క నియామకం చేత ఆత్మశబ్దానికి ఉనికి కంటే వేరే అర్థం లేదని ఎట్లా చెప్పుకున్నాము, అక్కడ నిరంతరం అన్నా ఉనికి కంటే వేరే అర్థం లేదనో, ప్రవర్తన అన్నా ఇంకో అర్థం లేదో, ఉనికి కంటే వేరే ప్రవర్తన లేదనో, ప్రాప్తి ఎరుక అనేది కూడా ఉనికి యొక్క ప్రాప్తి కంటే ఇంకోటి లేదనో, ఉనికి యొక్క ఎరుక కంటే ఇంకోటి లేదనో, మనం ఈ మాటలు ఇట్లా కేవలం లాజిక్ అంటే యుక్తితో చెప్పుకుపోతున్నాం అర్థం కాదు. ఇవి దర్శనంగా దర్శనం చేయవలసినటువంటి విషయాలు.